హలో అండి, నమస్తే. నేను Srilaxmi. రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు పుల్కా, butter naans, roti, chapati, even rice, that biryani అలా ఏమైనా మనం ఆర్డర్ చేసుకున్నా, లేదంటే హోమ్లో వాటి కాంబినేషన్లో తినాలి అంటే చికెన్ ప్రిఫర్ చేస్తుంటారు కదా. సో అలాంటి చికెన్ని ఫుల్ గ్రేవీతో సాఫ్ట్ అండ్ టెండర్ పీసెస్తో full gravy restaurant style chicken curry అనేది నేను చూపిస్తున్నాను. నేను ఇక్కడ 500 గ్రామ్స్ వరకు చికెన్ అనేది తీసుకున్నానండి. ఇది బోన్లెస్ are skinless అయితే బాగుంటుంది. ఈవెన్ బోన్ ఉన్నా ఓకే, బట్ స్కిన్లెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసము పీసెస్ అనేవి కొంచెం స్మాల్ సైజ్ ఉంటే బెస్ట్ అండి, మరీ బిగ్ సైజ్ కాకుండా యూనిక్గా కుక్ అవుతుంది కర్రీ, బాగుంటుంది తినేటప్పుడు కూడా. సో శుభ్రంగా వాష్ చేసుకొని 500 గ్రామ్స్ వరకు చికెన్ని వాటర్ డ్రైన్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. దాంట్లోకి 2 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. నేను ఇక్కడ మేము తినే ఉప్పు కారానికి అంటే యూజువల్గా చికెన్కి 500 గ్రామ్స్కి ఎంత మెజర్మెంట్స్ పడతాయో దాన్ని బట్టి చెప్తున్నాను. మీరు ఎక్కువ కావాలి ఇంకా స్పైస్ అనుకుంటే కారం అనేది యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాంట్లోకి 2 రెబ్బల కరివేపాకుని ఫైన్గా చాప్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి దానిలోకి ఫుల్ టేబుల్ స్పూన్ చిక్కటి కర్డ్ ఉంటే బెస్ట్ అండి. చిక్కటి కర్డ్ని వేసేసుకొని పీసెస్ మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా పెరుగుతో పాటు మిక్స్ చేసుకోవాలి. మనము పెరుగు వేసుకొని చికెన్ని మ్యారినేట్ చేసుకుంటే చికెన్ అనేది సాఫ్ట్గా టెండరీగా కుక్ అవుతుంది. లోపలి వరకు మసాలాలు అనేది బాగా పడతాయి చికెన్కి. సో చికెన్ చివరి పీస్ వరకు చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇలా మసాజ్ చేసుకొని ఒక 15 to 20 minutes పాటు బయట ఉంచేసుకుంటే లిడ్ పెట్టి ఉంచేయండి. లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో 10 మినిట్స్ ఉన్నా సరిపోతుంది. సో మన దగ్గర ఉన్న టైంని బట్టి దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి కర్రీ చేసుకునే ముందు. Restaurant style chicken curry కోసము స్పైసెస్ అన్నీ రోస్ట్ చేసుకోవాలి, that dry roast చేసుకోవాలి. కడాయిలో కడాయి హీట్ అవ్వగానే 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 యాలకులు, 4 లవంగాలు, ఫుల్ ఇంచ్ దాల్చిన చెక్క 1 ఇంచ్ వరకు, 10 to 15 జీడిపప్పు పలుకులు, 10 to 15 వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 to 15 grams వరకు ఉన్న అల్లం ముక్కలు తీసుకొని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి రోస్ట్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది చికెన్లోకి. డ్రై పచ్చివి వేసుకుంటే మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీ లాగా. సో రెస్టారెంట్ ఫ్లేవర్ కోసం నేను ఇలా చేస్తున్నాను. ధనియాలు జీలకర్ర దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసి అలా పక్కన పెట్టేయండి, అవి చల్లారుతాయి. నెక్స్ట్ కర్రీ process కోసము అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. దానిలోకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక పెద్ద సైజు పండు టమాటో తీసుకున్నాను. నేను యూజువల్గా అయితే నాన్ వెజ్ కర్రీస్ ఏది చేసినా కూడా టొమాటో, గ్రీన్ చిల్లీ అనేది వాడనండి. మేము రెగ్యులర్గా చేసుకునే process. సో ఏదైనా స్పెషల్ అంటే ఇలా ఇక్కడ రెస్టారెంట్ స్టైల్లో కాబట్టి నేను ఈ గ్రేవీ కోసం ఇవి యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ ఆ టమాటో అనేది మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లిడ్ పెట్టి 5 మినిట్స్ పాటు టమాటో సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టొమాటో ఆనియన్ సాఫ్ట్ కుక్ అవ్వగానే ఆయిల్లోంచి వేరే స్పూన్తో తీసేసుకొని ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా ధనియాలు అవి, వాటిలోనే ఇవి కూడా ఆయిల్ రాకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చిక్కటి పేస్ట్ లాగా సాఫ్ట్ ఫైన్ పేస్ట్లో ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయొద్దు. పేస్ట్ మెత్తగా అవడానికి సరిపడా వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. దట్టు మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేసేస్తే మనకి ఎంత వాటర్ పడుతుందో కరెక్ట్గా తెలీదు. కావాల్సిన secret restaurant style masala paste అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు chicken curry కోసము తీసుకున్న కడాయిలోనే నేను ఆయిల్ ఏది ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదు. అదే ఆయిల్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని పక్క పక్కగా ముక్కలు స్ప్రెడ్ చేసుకొని లిడ్ పెట్టి కుక్ ఏమి మధ్యలో కలపకుండా 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కర్రీలోకి. సో చికెన్ అనేది కుక్ అవుతుంది, హాఫ్ కుక్ అయిపోతుంది కదా. ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత లిడ్ పెట్టి ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే అందులో ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా చికెన్లోంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మనము పేస్ట్ చేసి పెట్టుకున్న రెస్టారెంట్ స్టైల్ మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ని చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. చికెన్లోకి యాడ్ చేసుకొని ఆయిల్ చికెన్లో బాగా ఈ మసాలా అనేది కుక్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు స్పూన్తో తిప్పుకుంటూ కుక్ చేసుకుంటే ఈ ఆయిల్లో ఈ మసాలా అనేది పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. లిడ్ పెట్టి మసాలా గ్రేవీ అంతా చిక్కపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మాత్రం ఇలా మసాలా థిక్గా అవ్వగానే నేను సాల్ట్ టేస్ట్ చూస్తే నాకు కొద్దిగా తగ్గినట్టు అనిపించింది, కొంచెం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే మ్యారినేట్ చేసేటప్పుడే సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోండి. వన్స్ మసాలా అంతా ఆయిల్లో బాగా కుక్ అయ్యి వాటర్ లేకుండా డ్రైన్గా చిక్కగా అయిపోతుంది కదా, ఆ స్టేజ్లో చికెన్ ఇంకా కుక్ అవ్వకుండా ఉంటేనే వాటర్ యాడ్ చేసుకోండి. లేదు కుక్ అయిపోయిందంటే అలా సర్వ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేయడం ద్వారా వాటరు ఊరకుండా చికెన్ అనేది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. లిడ్ పెట్టి మనము ఇంకా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే వాటర్ అనేది ఇంకా ఆవిరి రూపంలో చికెన్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా గ్రేవీ చిక్కబడ్డానికి కూడా టైం పడుతుంది. కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకుంటే చికెన్ ఫాస్ట్గా గ్రేవీ థిక్ గ్రేవీతో రెడీ అయిపోతుంది. ఒక్కసారి టేస్ట్ చేసుకుంటే మనకి ఉప్పు కారం సరిపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకింతే, దీంట్లో వేరే ఏ ఇతర ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అనేవి ఎక్స్ట్రా యాడ్ చేయవసరం లేదు. సర్వ్ చేసుకొని కొత్తిమీరతో ఇలా జీడిపప్పు పలుకులతో పైన గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ చిక్కటి gravy, restaurant style chicken gravy అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి.